నాకు తెలీదా?
అది పద్ధతి మారుతావా నువ్వు?
జీతంతో 10,000 ఎంత బతకడం కష్టం. పోనీ ఇంకో పని రాదు, ఇంకో పని చేయలేరు.
సార్ సార్ ఆ కరెంటు బిల్లు కట్టుకోవడానికి, ఆ బిల్లు కట్టుకోవడానికి
బందరోళ్ళని తీసుకుని పెంచేవాళ్ళు దున్నుకోపోతే
సార్
ఎక్కడ అక్కడ ఏ ఊళ్ళో?
మా గూడూరు మండలం సార్.
బందర్లో ఇచ్చేయమని చెప్పాను.
బందర్లో
ఏ బందరకోటలో మొదలైంది.
సార్ నాకు ఇచ్చి సార్, నాకు 2 సంవత్సరాలు పట్టా ఇచ్చి నాకు ఇంతవరకు ఎట్లా ఇచ్చారో నాకు తెలియదు.
తీసుకురమ్మా, మీకు జియో ట్యాగింగ్ చేయించారా?
లేదండి, లేదు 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 సార్, లేదు సార్.
అబద్ధం అబద్ధం. ఎందుకు చేయించరు?
ఏం మరండి, 25 సార్ హరిబాబు గారు
మీదే సచివాలయం? ఎందుకు జియో ట్యాగింగ్ ఎందుకు చేయించరు?
మీరు దానిలో ఉన్నారని అంటున్నారు. అది క్యాన్సిల్ చేసుకుని దీనికి పెట్టాను సార్.
దేనిలో ఉన్నారు?
G+3 12,500 cancel పోయినా సరే నాకు మీరు ఇచ్చిందే కావాలనుకుని దాన్ని క్యాన్సిల్ చేసి దీన్ని పెట్టుకున్నాను.
G+3 కాదమ్మా, నీ పట్ట ఏది ఇచ్చి నేను పంచిపెట్టిన పుస్తకం ఒకటి ఉండాలిగా, ఎక్కడ ఉంది?
ఉందండి.
ఫోటో చూపించు పంపమను మీ పిల్లల్ని, ఫోటో తీసి వాట్సాప్ చేసి పంపమను.
లేదు సార్, నేను రేపు కలుస్తాను సార్.
ఏం మీటింగ్? రాజకీయ పార్టీలా? ఇప్పుడు దేంట్లో ఎవరు చూస్తున్నారు సార్?
అది లేకపోతే పెన్షన్తోనన్నా బతుకుతాం సార్.
ధైర్యంగా ఉండరమ్మా.
కాదు సార్, ఇది లేకపోతే ఈ పథకం నాకు తీసుకోకపోతే పెన్షన్ వస్తుందా? కరెంట్ బిల్లు రాదా? అన్ని వస్తుంది మనకి. సంక్షేమ పథకాలు వస్తాయి కదా, అట్టన్నా బతుకుదామని సార్. ఇది మానేసి అందరూ మానేయాలని నిర్ణయించారు. నేను మాత్రం
ఈవిడ నేను ఎమ్మెల్యే అయ్యేప్పటికే ఈవిడ అంగన్వాడీలో ఉంది. రెండోది ఒప్పుకోవాలా?
రెండోది కాదు సార్, నేను క్లారిటీ ఇస్తాను సార్. సార్ నేను క్లారిటీ ఇస్తాను.
1, 2 ఒప్పుకోలేదా?
ఇప్పుడు సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుటీ అమలు చేయమని 4 రాష్ట్రాలు చేస్తున్నాయి సార్. ఏమంటున్నారంటే మీరు కోర్టులో వేసుకోండి అంటున్నారు. కోర్టే తీర్పు ఇచ్చిన తర్వాత మళ్ళీ మేము కోర్టులో వేసుకోవడం ఏంటనేది మాకు డౌట్ ఉంది సార్. అదొకటి. తర్వాత
HR policy
ఇది శాలరీకి వచ్చేటట్టుకు మాకు అమౌంట్ లేదంటున్నారు సార్. ఇప్పుడు మేము 60 సంవత్సరాల వరకే మా వృత్తి మేము చేయలేకపోతున్నాం సార్. 62 ఏళ్ళు అంటే ప్రభుత్వానికి అది బడ్జెట్ తో కూడింది కాదు సార్.
మీది కూడా 62 ఏళ్ళు అయిందా?
ఇప్పుడు ఇచ్చారు సార్, ఇప్పుడు ఇచ్చారు సార్.
అన్న అందుకే మొన్న లేదు, కొత్త.
లేదు సార్.
62 ఏళ్ళు.
అవునండి. ఆయా
నేను ఇది కూడా మాట్లాడాను. ఏమంటే ఇలా వదిలేయండి, ఈ రోడ్లు ఊడ్చే వాళ్ళతో సమానంగా వీళ్ళని కూడా ఎగ్జామ్షన్ ఇవ్వండి, ఈ గవర్నమెంట్ పథకాలు కానీ పెన్షన్ కానీ వదిలేయండి అని కూడా నేను మాట్లాడాను.
కానీ సార్ ఈ రోజున మా కాదు సార్,
అవల వదల్లా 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 నేను చాలాసార్లు మాట్లాడాను.
సిఎస్ గారు ఒప్పుకోలేదండి. మీరు అబద్ధం ఆడుతున్నారు, మేము అందరికి ఇస్తున్నామని చెప్పి చెప్తున్నారు
లే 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 నేను కూడా మొన్న నాతో ఎవరో కూడా అంటే కూడా పొట్టాను. లేదా
సార్. సిఎస్ గారు అన్నారు, అదేంటమ్మా వాళ్ళ దగ్గర 2-3 నెలలు అడ్వాన్స్ పెట్టుకోవచ్చు కదా అని కూడా అన్నారండి మా డైరెక్టర్ మేడం గారి దగ్గర.
ఎవరి దగ్గర?
మరి వాళ్ళు ఇచ్చే జీతాలే తక్కువైనప్పుడు.
లే లే లేదు లేదు. అంటే నేను అడ్వాన్స్ పెట్టుకోవటం అనేది ఉన్న చీఫ్ సెక్రటరీ అట్లా మాట్లాడతాడు. కానీ ఈ సిఎఫ్ఎంఎస్ వచ్చాక ఈ స్టేట్ కాదు, ఈ సిఎఫ్ఎంఎస్ సిస్టమ్ ఉన్నటువంటి ఏ రాష్ట్రంలో అయినా అంటే బిల్స్ అన్నీ కూడా సెంట్రలైజ్ చేసేసి బడ్జెట్ అంటే రాష్ట్ర ఖజానానంతా కూడా ఒక చేతి మీద నడిపే సిస్టమ్ పెట్టాక పోలీసు హడావుడి చేస్తారు, నువ్వు వస్తే బాగుంటుంది, మేము 400-500 మంది ధర్నా చేస్తున్నాం ఇక్కడ అని చెప్పి చెప్పారు. తప్పకుండా నేనే వస్తానని చెప్పి రావటం జరిగింది. వచ్చాక వారు చెప్పిన వాటిలో వారు చెప్పింది, మేము 11 అంశాలతో చర్చలకు వెళ్ళాము, డిమాండ్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె చేస్తున్నాం. ఈ 11 అంశాలు నిన్న ప్రభుత్వం పిలిచి కొన్ని అంశాలని ఒప్పుకుందామన్నారు. దానివల్ల కింద అంటే మేజర్గా మేము పెట్టినటువంటి ప్రధాన సమస్యలను కాకుండా రెండో ప్రాధాన్యత, మూడో ప్రాధాన్యత ఉన్నటువంటి అంశాలను మాత్రం నేను చేసేస్తామంటున్నారు. అసలు మేము కూర్చున్నది అంటే మేము ప్రభుత్వాన్ని చర్చలు జరపాలి, మమ్మల్ని పరిష్కారం చేయాల్సింది అన్నది మా జీతం కనీస వేతనం పెంచాలని చెప్పని మేము డిమాండ్. అది దాన్ని పట్టించుకో చేస్తామంటే అది ధర్మం కాదని చెప్పని మేము మాట్లాడాము మంత్రుల దగ్గర, అధికారుల దగ్గర. కాబట్టి మీ ఎమ్మెల్యేలందరూ కూడా ప్రభుత్వంతో మీరు కూడా మా మాటగా మీరు సమస్యను కూడా మీరు ప్రభుత్వం దృష్టిలో పెట్టండి. కనీస వేతనం పెంచాలి, కనీస వేతనం అమలు చేయాలి. అట్లాగే సుప్రీంకోర్టు తీర్పు 4 రాష్ట్రాల్లో అమలు చేస్తున్నాయి. కర్ణాటక, కేరళ, గుజరాత్, మరొక రాష్ట్రంలో ఎక్కడో 4 రాష్ట్రాల్లో సుప్రీంకోర్టు తీర్పు మేరకు ఇచ్చినటువంటి గ్రాట్యుటీని మన రాష్ట్రంలో కూడా అమలు చేయాలని చెప్పి చెప్పాం. దాన్ని మళ్ళీ కోర్టుకు వెళ్ళమంటున్నారు. మాకు ఆ లీగల్ టెర్మినాలజీ మాకు తెలియట్లేదు. కాబట్టి ఈ సమస్యల్ని జగన్ గారి దృష్టికి ఎమ్మెల్యేలందరూ కొద్దిగా వెళ్ళి చెప్పి సానుకూలంగా పరిష్కారం చేయమని చెప్పని, మేము అడిగేది ధర్మమైన కోరికే అని చెప్పని వాళ్ళు అర్జీని ఇవ్వటం జరిగింది. తప్పకుండా నేను జగన్ గారి దృష్టికి ఈ అంశాలని అలాగే రాష్ట్ర ఈ శాఖ చూస్తున్నటువంటి మంత్రి గారి దగ్గరికి కూడా తప్పకుండా తీసుకెళ్తానని చెప్పాను.
వెంటనే మరి మీ సమస్య మేము పరిష్కరిస్తామని చెప్తున్నారు.
ఎవరు? చంద్రబాబు నాయుడు అంగన్వాడీ వాళ్ళు సమస్య పరిష్కారం చేస్తాడా? ఇదే అంగన్వాడీ వాళ్ళు రూపాయి 10 100 రూపాయలు పెంచమంటే గుర్రాలు పెట్టి తొక్కిచ్చాడు వీళ్ళందరినీ అంగన్వాడీ వాళ్ళని. ఒళ్ళు హోనం, కాళ్ళు చేతులు ఫ్రాక్చర్లు అయ్యారు, నరకం చూశారు. చంద్రబాబు నాయుడు అంగన్వాడీ వాళ్ళ పట్ల సానుకూలంగా ఉంటే ఓట్ల కోసం ఇట్లా తప్పుడు మాటలు మాడతారండి. వీళ్ళు ఉన్నప్పుడు ఎప్పుడైనా బాగా చేశారేంటి? 14 నుంచి 19 దాకా ఉన్నారు, ఏం చేశారేంటి అంగన్వాడీకి? అట్టాగే మాట్లాడతారు, ఓట్లు అడుక్కుంటాకి ఏం మాట్లాడతారండి? ఎప్పుడన్నా వీళ్ళు ఉన్నప్పుడు ఎప్పుడన్నా బాగు చేసి వస్తే 2014కు ముందేమో వీళ్ళేమో ఎమ్మకొట్టుడు కొట్టించాడు గుర్రాలతో, వీళ్ళ కోరికల కోసం బయలుదేరి వెళ్తే గుర్రాలతో పోలీసుల్ని గుర్రాలు ఎక్కించి ఆ గుర్రాలతో తొక్కిచ్చాడు వీళ్ళని. మరి 14 19 ఏమన్నా శుభ్రంగా చూసుకున్నాడు వీళ్ళు ఏమన్నా? రేపు వచ్చాక చూస్తారు. అధికారం ఉన్నప్పుడు చూసేవారు కానీ అధికారం లేనప్పుడు మాత్రం చూస్తాం చూస్తాం అని చెప్తారు. మళ్ళీ వచ్చాక మామూలే, అందరూ వాళ్ళకే తెలుసు ఆ సంగతి.
సార్.